హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. AP constable aspirants అందరికీ నమస్తే. మనకు నిన్నటి నుంచి అంటే డిసెంబర్ 30, 2024 నుంచి ఈ యొక్క ఈవెంట్స్ అనేవి స్టార్ట్ కావడం జరిగింది. మరి నిన్న జరిగిన ఈవెంట్స్లో ఎంతమంది క్వాలిఫై అయ్యారు, 13 జిల్లాల సమాచారం పత్రికా ప్రకటన ద్వారా వచ్చిన సమాచారాన్ని అయితే మీ ముందుకు నేను తీసుకొచ్చాను. మరి ఈ యొక్క సమాచారాన్ని సేకరించాను ఫ్రెండ్స్. చాలా చాలా ఏంటంటే ప్రతి జిల్లా గురించి మనం క్లియర్గా చూసి మీ ముందుకు నేను తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను. పూర్తిగా వీడియో చూసిన తర్వాత నచ్చితే ఒక లైక్ చేయండి, ఓకేనా? అదేవిధంగా సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? క్లియర్గా చూసే ప్రయత్నం చేద్దాం. మొదటి జిల్లా చూసినట్లయితే మనకు ఇది వచ్చేసి కాకినాడ. కాకినాడ వచ్చేసి మనకు తూర్పు జిల్లా, అంటే తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి టోటల్గా నిన్న మెయిన్ బేసిక్ మెయిన్ పాయింట్లు మాత్రమే చూద్దాం. అనవసరంగా మ్యాటర్ అంతా నేను చదవను, ఓకేనా? మెయిన్ పాయింట్ ఎంతమంది హాజరు, జిల్లా ఎంతమంది హాజరు, ఎంతమంది క్వాలిఫై, ఓకేనా? ఎందుకంటే మీ టైం కూడా వేస్ట్ కాకూడదు, ఓకేనా? చూసినట్లయితే కాకినాడ వచ్చేసి తూర్పుగోదావరి జిల్లా కిందికి వస్తుంది. టోటల్గా 273 మంది అయితే హాజరవడం జరిగింది. 163 మంది మాత్రమే క్వాలిఫై అవ్వడం జరిగింది ఈవెంట్స్లో. అంటే మెయిన్స్కి అర్హత సాధించింది ఎంతమంది అండి? 163 మంది మాత్రమే. ఒక్కసారి క్లియర్గా చూడండి. సుమారుగా మనకు ఇక్కడ డిస్క్వాలిఫై అవుతున్నారు. సుమారుగా ఎంతమంది డిస్క్వాలిఫై అవుతున్నారు మనకు క్లియర్గా కనిపిస్తుంది. అంటే మనకు 100, 110 మంది అభ్యర్థులు డిస్క్వాలిఫై అవ్వడం జరిగింది. కాబట్టి అభ్యర్థులు కొంచెం జాగ్రత్త వహించండి. 1600 మీటర్లు మెయిన్గా మనకు ముఖ్యమైనది కాబట్టి ఎక్కువ మంది ఎక్కడ డిస్క్వాలిఫై అవుతున్నారంటే మెయిన్గా 1600 మీటరు, అదేవిధంగా 100లోనే దాంట్లోనే ఎక్కువ మంది పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ప్రాక్టీస్ చేసే విషయంలో, ఓకేనా? అది వచ్చేసి తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి 163 మంది అయితే క్వాలిఫై అవ్వడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి అనంతపురం అండి, ఓకేనా? అనంతపురం జిల్లాకు సంబంధించి అయితే ఎంతమంది హాజరు అనేది ఏం లేదండి. ఎంతమంది హాజరు, ఎంతమంది క్వాలిఫై అనేది అయితే ఏం అప్డేట్ అయితే ఏం లేదు. అంటే ఏదైనా అభ్యర్థులు ఉంటారు కదా, అంటే చాలా పోస్ట్ పోన్ చేసుకుండొచ్చు, ఏదైనా ప్రాబ్లమ్స్ కావచ్చు, మెడికల్ ప్రాబ్లం ఏదైనా సరే 17 అప్పులకు రావాలని అధికారులు సూచించడం జరిగింది. అది మెయిన్ అప్డేట్ అండి. దానికి సంబంధించి అంటే సుమారుగా హాజరైన అభ్యర్థులు అయితే ఇవ్వడం జరిగింది. 300 పైగా అభ్యర్థులు హాజరైనట్టు అధికారులు అయితే తెలపడం జరిగింది. అది అనంతపురం జిల్లాకు సంబంధించి, ఓకేనా? అదేవిధంగా చూసినట్లయితే నెక్స్ట్ కడప జిల్లాకు సంబంధించి, కడప జిల్లాకు సంబంధించి కూడా సేమ్ యాజ్ it ఈస్గా 600 మందికి పరీక్షలు నిర్వహించాల్సి ఉండగా, అంటే ఎంతమంది హాజరు, ఎంతమంది యొక్క అర్హత సాధించడం జరిగింది యొక్క అప్డేట్ అయితే ఏం లేదు ఫ్రెండ్స్, ఏది కడప జిల్లాకు సంబంధించి, ఓకేనా? అది మనం వచ్చింది అప్డేట్ మనం చెప్పగలం కానీ సొంతంగా మనం చెప్పలేము, ఓకేనా? కాబట్టి అభ్యర్థులు అర్థం చేసుకోగలరు. అదేవిధంగా చూసినట్లయితే నెక్స్ట్ మచిలీపట్నం. మచిలీపట్నం వచ్చేసి మనకు కృష్ణా జిల్లాకు సంబంధించి వస్తుంది, ఓకేనా? కృష్ణా జిల్లాకు సంబంధించి మనం చూసినట్లయితే టోటల్గా 600 మంది హాజరు అవ్వాల్సి ఉండగా నిన్న 254 మంది మాత్రం హాజరయ్యారు. అందులో 171 మంది మాత్రమే ఈ యొక్క మెయిన్స్కు అర్హత సాధించడం జరిగింది. అంటే సుమారుగా మనకు 84 మంది అభ్యర్థులు అయితే డిస్క్వాలిఫై అవ్వడం జరిగింది. ఇది హాజరైన 254 మందిలో 171 మంది మెయిన్స్కు అర్హత సాధించడం జరిగింది. అంటే ఈవెంట్స్లో క్వాలిఫై అవ్వడం జరిగింది. ఇది కృష్ణా జిల్లాకు సంబంధించి. ఓకేనా? అదేవిధంగా మెయిన్గా విశాలాక్షి నగర్. విశాలాక్షి నగర్ అనగానే మనకి ఎక్కడికి వస్తుందండి? విశాఖపట్నం కిందికి వస్తుందండి, విశాఖ కిందికి వస్తుంది. మరి క్లియర్గా చూసినట్లయితే మనకు టోటల్గా 233 మంది బయోమెట్రిక్ హాజరయ్యారన్నారు. 233 మంది అంటే ఈవెంట్స్కు హాజరవ్వడం జరిగింది. అంటే ఎంతమంది క్వాలిఫై అనేది update అయితే మనకి ఇక్కడ క్లియర్గా ఇవ్వలేదు. కాబట్టి హాజరైన అభ్యర్థులు 233 మంది అయితే హాజరవ్వడం జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్? మరి నెక్స్ట్ జిల్లాకు సంబంధించినట్లయితే మనకు ఎచ్చెర్ల వచ్చేసి మనకు శ్రీకాకుళం కిందికి వస్తుందండి. శ్రీకాకుళం కిందికి అంటే టోటల్గా మనకు 600 మంది అభ్యర్థులు హాజరవ్వాల్సి ఉండగా అందులో 322 మంది మాత్రమే ఈ యొక్క ఈవెంట్స్కి అయితే హాజరవ్వడం జరిగింది. ఓకేనా? హాజరైతే మరి 322 మందిలో 192 మంది అభ్యర్థులు మాత్రం మెయిన్స్కు అర్హత సాధించడం జరిగింది. అంటే ఈవెంట్స్లో క్వాలిఫై అవ్వడం జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఇంకా చూసినట్లయితే నెల్లూరు జిల్లాకు సంబంధించి చూసినట్లయితే టోటల్గా ఇక్కడ ఏంటంటే ఎంతమంది హాజరు అనేది ఇవ్వలేదు, కానీ ఎంతమంది క్వాలిఫై ఇవ్వలేదు, కానీ టోటల్గా 600 మంది అభ్యర్థులకు గాను 302 మంది హాజరు కాలేదు అన్నారు. అంటే 302 మంది హాజరు కాలేదు అంటే మనకి ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది 298 మంది హాజరయ్యారు. బట్ ఎంతమంది క్వాలిఫై శాతం అయితే మనకు క్లియర్గా ఇంకా మనకి ఇక్కడ ఇవ్వలేదు ఫ్రెండ్స్. ఓకేనా? అది వచ్చేసి మనకు యొక్క నెల్లూరు జిల్లాకు సంబంధించింది అది. ఓకేనా? ఇప్పుడు చూసినట్లయితే ఏలూరు వచ్చేసి మనకు ఈ యొక్క పశ్చిమ గోదావరి జిల్లా కిందికి వస్తుందండి. ఓకేనా? పశ్చిమ గోదావరి జిల్లా కిందికి వస్తుంది. ఒకసారి చూసినట్లయితే టోటల్గా 600 మంది అభ్యర్థులు, ఓకేనా, 600 మంది అభ్యర్థులకు గాను 309 మంది అభ్యర్థులు హాజరవడం జరిగింది. ఇందులో 179 మంది మెయిన్స్కు అర్హత సాధించారు. అంటే ఈవెంట్స్లో క్వాలిఫై అయ్యారు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి పశ్చిమ గోదావరి జిల్లా, పాగో జిల్లా. ఓకేనండి. అదేవిధంగా నెక్స్ట్ చూసినట్లయితే కర్నూలు జిల్లాకు సంబంధించి చూసినట్లయితే టోటల్గా 600 మంది అభ్యర్థులు గాను, ఓకేనా, 600 మంది అభ్యర్థులు గాను 280 మంది మాత్రమే హాజరవడం జరిగింది. మరి మొదటి రోజు 280 మంది మాత్రమే హాజరవడం జరిగింది అనమాట. మెయిన్స్ పరీక్షకు వచ్చేసి మంది క్వాలిఫై అయ్యారు. ఓకేనా? ఎంతమంది క్వాలిఫై వచ్చేసి 190 మంది అభ్యర్థులు అయితే మెయిన్స్కు క్వాలిఫై అవడం జరిగింది. అంటే ఈవెంట్స్లో క్వాలిఫై అయ్యారన్నమాట, మెయిన్స్కు అర్హత సాధించారన్నమాట. ఓకేనా? కర్నూలు జిల్లాకు సంబంధించి అది. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మనకు ఈ యొక్క చిత్తూరు జిల్లాకు సంబంధించండి. ఓకేనా? చిత్తూరు జిల్లాకు సంబంధించి టోటల్గా 600 మంది అభ్యర్థులు హాజరవ్వాల్సి ఉండగా 293 మంది హాజరయ్యారు. 155 మంది అర్హత సాధించడం జరిగింది. దేనికి? మెయిన్స్కు అర్హత సాధించడం జరిగింది. ఈవెంట్స్లో క్వాలిఫై అవ్వడం జరిగింది. ఏ జిల్లా? చిత్తూరు జిల్లా. 150 మంది క్వాలిఫై అవ్వడం జరిగింది ఈవెంట్స్లో 293 అభ్యర్థులు గాను. ఓకేనా? హాజరైతే. అదేవిధంగా ఇంకా ప్రకాశం జిల్లాకు సంబంధించి మనం చూసినట్లయితే ప్రకాశం జిల్లాలో టోటల్గా 600 మంది అభ్యర్థులకు గాను మనకు నిన్న 235 మంది బయోమెట్రిక్ యొక్క హాజరవడం జరిగింది. అంటే ఎంతమంది క్వాలిఫై పర్సెంట్ అయితే ఈ యొక్క ప్రకాశం జిల్లాకు సంబంధించి అయితే ఎటువంటి update అయితే లేదు మిత్రులారా. ఓకేనా? మరి నెక్స్ట్ గుంటూరు జిల్లా సేమ్ యాజ్ it ఈస్గా గుంటూరు జిల్లా చూసినట్లయితే మొత్తంగా 600 మంది అభ్యర్థులు హాజరవ్వాల్సి ఉండగా 290 మంది అభ్యర్థులు 36 మంది సంబంధిత ధృవపత్రాలు లేకపోవడంతో వెనక్కి వెళ్ళారన్నమాట. అంటే టోటల్గా హాజరైంది ఈవెంట్స్కు 3 ఈవెంట్లకు హాజరైంది 254 మంది అభ్యర్థులు హాజరైతే వారికి 1600 మీటర్లు పెట్టగా 215 మంది 1600 మీటర్ల పరుగులో. ఇక్కడ మెయిన్ పాయింట్ అంటే ఒక 254 మంది ఏంటంటే యొక్క హాజరయ్యారు. హాజరైతే అందులో 39 మంది అభ్యర్థులకు చెస్ట్, అదేవిధంగా హైటు చెస్ట్ కొలతలు నిర్వహించగా 39 మంది డిస్క్వాలిఫై అయ్యారు. అంటే టోటల్గా 215 మంది ఉన్నారు. 215 మందికి 1600 మీటర్ పరుగు పందెం పెట్టగా 32 మంది మాత్రమే డిస్క్వాలిఫై అయ్యారు. అంటే మిగతా 183 మంది క్వాలిఫై అయ్యారు. ఏది 1600 మీటర్లు టోటల్గా ఆ రోజు జరిగిన ఈవెంట్లో. మరి 183 మంది అభ్యర్థులకు మిగతా 100 లాంగ్ జంప్ నిర్వహించగా టోటల్గా క్వాలిఫై అయింది ఎంతమంది అంటే 166 మంది మెయిన్స్కు అర్హత సాధించారు. ఓకేనా? అంటే ఈవెంట్స్లో క్వాలిఫై అయ్యి మెయిన్స్కు అర్హత సాధించారు. ఏ జిల్లా? గుంటూరు జిల్లా. ఎంతమంది యొక్క హాజరవడం జరిగింది? 254 మంది హాజరైతే 166 మంది క్వాలిఫై అవ్వడం జరిగింది. ఓకే, క్లియర్ కదా ఫ్రెండ్స్, ఇది ఈ update. మరి ఇంకా చూసినట్లయితే నెక్స్ట్ చివరగా మనకు విజయనగరం జిల్లా అయితే ఉండడం జరిగింది. ఓకేనా? విజయనగరం జిల్లా గురించి కూడా చూసే ప్రయత్నం చేద్దాం. ఓకేనా? విజయనగరం జిల్లా చూసినట్లయితే మనకు టోటల్గా 600 మంది హాజరవ్వాల్సి ఉండగా 321 మంది మాత్రమే ఈ యొక్క నిన్న జరిగిన ఈవెంట్స్కు విజయనగరం జిల్లాకు సంబంధించి హాజరవడం జరిగింది. 600 మంది కానీ 321 మంది హాజరయ్యారు. అంటే మనకి ఇక్కడ ఎంత క్వాలిఫై శాతం అనేది మనకి ఇవ్వలేదు ఫ్రెండ్స్. ఓకేనా? ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ update ఏంటంటే మనకు 13 జిల్లాలకు సంబంధించి అభ్యర్థులు అయితే ఈ విధంగా ఉన్నారు. కాబట్టి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే మెయిన్గా ముఖ్యంగా 1600 మీటర్ల అభ్యర్థులు డిస్క్వాలిఫై అవుతున్నారు. మెయిన్గా మనకు అక్కడ డిస్క్వాలిఫై అవుతున్నారు. మిగతా 100 లాంగ్ జంప్లు ఏదైనా ఒకటి క్వాలిఫై అయినా సివిల్కి ఎలిజిబుల్ అవుతారు. మూడిట్లో క్వాలిఫై అయితే ఏపీఎస్పీకి ఎలిజిబుల్ అవుతారు మీరు. ఓకేనా? కాబట్టి అభ్యర్థులు కొంచెం జాగ్రత్తగా కొంచెం ఏంటంటే ఈ యొక్క ఆల్రెడీ వీడియోస్ కూడా పెట్టడం జరిగింది దీనికి సంబంధించి నిన్న ఎలా జరిగినాయి కాబట్టి దాన్ని చూసిన సరే అభ్యర్థులు ఏ విధంగా రన్ చేస్తున్నారు, ఫస్ట్ రౌండ్ ఎలా ఉంటుంది, సెకండ్ రౌండ్ ఎలా ఉంటుంది, ఫోర్త్ రౌండ్కి వచ్చేసరికి ఎనర్జీ లాస్ అవుతున్నారా, ఎలా పికప్ చేస్తున్నాడు అనేది జాగ్రత్తగా గమనించి ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు మీ యొక్క ఈవెంట్ని కంప్లీట్ చేసుకోండి. అదేవిధంగా ఈరోజు ఈవెంట్కి వెళ్ళే అభ్యర్థులకైతే ఆల్రెడీ యొక్క గ్రౌండ్కి అయితే చేరుకుని ఉంటారు. ఆల్ the best అభ్యర్థులందరికీ కూడా. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ 13 జిల్లాలకు సంబంధించి ప్రతిరోజు కూడా ఈవెంట్ జరిగిన మరుసటి రోజు మీ ముందుకు పత్రికా ప్రకటన ద్వారా వచ్చిన అప్డేట్ని మీ ముందుకు నేను తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. 13 జిల్లాలకు సంబంధించి తీసుకొచ్చే ప్రయత్నం నేను చేస్తాను ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే ఒక లైక్ చేయండి. Latest update. Thank you so much.